హాయ్ హలో, ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లాలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. ఈ విజయనగరం జిల్లాలోనే విజయనగరం టౌన్లోనే CPM పార్టీ కార్యాలయంలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. మా T9 channel ముందుకి తమ్మినేని సూర్యనారాయణ గారు జిల్లా కార్యదర్శి మా ఛానల్ ముందుకు వచ్చారు మాట్లాడడానికి. సార్ నమస్తే సార్, నా పేరు కృష్ణ, మేము T9 channel నుంచి వచ్చాము. చెప్పండి సార్, మీరు CPM నాయకులు, జిల్లా అధ్యక్షులు కదా, మీరు ఎన్నాళ్ళ నుండి మీరు ఈ పార్టీలో చేరి ఉన్నారు?
నా పేరు తమ్మినేని సూర్యనారాయణ, CPM పార్టీ జిల్లా కార్యదర్శిని. నేను సుమారు 84లోనే ఈ రంగాల్లో సంఘాల్లో వచ్చాను. అది నా పరిస్థితి. దాదాపు 84 అంటే 40 సంవత్సరాలు పైన ఈ రంగాల్లో ఈ పార్టీలో నేను పనిచేస్తా ఉన్నాను.
అవును సార్. అవును అవును సార్, ఓకే సార్. అది ఇప్పుడు ఇన్ని పార్టీలు ఉండగా CPM పార్టీలోనే మీరు ఎందుకు చేరారు? మీరు
పార్టీలు భారతదేశంలో చాలా పార్టీలు ఉన్నాయి, అందులో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా చాలా ఉన్నాయి.
ఉమ్, అవును
ఆ కమ్యూనిస్ట్ పార్టీలో రకరకాల గ్రూపులు ఉన్నాయి.
అవును
ఈ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, బూర్జువా పార్టీలు కానీ, కమ్యూనిస్టు పార్టీలు ఒక రకం, బూర్జువా పార్టీలు ఇంకొక రకం. కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజల కోసం నిరంతరం పేదల కోసం తప్పించే పార్టీ, మిగతా పార్టీలు వాళ్ళ స్వార్థం కోసం చేసే పార్టీ అని మేము అంటాం.
అవును
ఎందుకంటే ఆ పార్టీలు ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి అనేది ఎక్కడ కనపడట్లేదు.
అవును
దోపిడీలు, మీరు చెప్పినట్టు కబ్జాలు ఇవే ఉంటున్నాయి. కమ్యూనిస్టుల పాలనలో కానీ, కమ్యూనిస్ట్ పాలన లేకపోయినా కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్న చోట ఈ అవినీతికి అక్రమాలకి వ్యతిరేకంగా పోరాడే పరిస్థితి ఉంటుంది.
అవును అవును
అందుకని మేము కింద నుండి వచ్చిన వాళ్ళు, పేదల నుండి వచ్చిన వాళ్ళు, పేదల కష్టాలు తెలిసిన వాళ్ళు కాబట్టి కార్మిక వర్గం తరఫున పోరాడేవాళ్ళు.
అవును
అందుకని భారతదేశంలో ఎన్ని పార్టీలు ఉన్నా భారతదేశ పరిస్థితులకు అనుగుణంగా భారతదేశంలో ఒక ప్రోగ్రాం, ఒక కార్యక్రమం తీసుకొని ఈ భారతదేశంలో ఒక ఉన్నతమైన రాజ్యం కావాలని, ఏదైతే సమసమాజం కావాలని మా లక్ష్యం. ఆ సమసమాజం సాధించే దిశలో భారత communist party, Marxist CPM party ఉంది. ఈ భారతదేశంలో అటువంటి రూపం తీసుకురావడానికి, అటువంటి మార్పు చేయడానికి, కార్మిక వర్గాన్ని ఏకం చేయడానికి ప్రజాతంత్ర జనతా ప్రజాతంత్ర విప్లవ సంఘటన కట్టి ఈ దేశంలో అటువంటి సమసమాజం తేవడానికి అది ప్రణాళికలో ఉంది, రాసుకోండి కార్యక్రమంలో. ఆ కార్యక్రమంలో నచ్చి ఆ పార్టీలో చేరారు. మిగతా పార్టీలు ఎన్ని చూసినా అన్ని పార్టీలు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం, వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు, ఈ కబ్జాలు, ఈ అవినీతి, అక్రమాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు భారతదేశానికి భారతీయ రాజకీయాల్లో ఉండడానికి అర్హులు కాదు. కష్టజీవులు ప్రజలు ఎక్కువ మంది, నూటికి 95%, 99% కష్టజీవులే ఉన్నారు. కానీ కష్టజీవులు తిరిగే అవకాశం లేదు, డబ్బులు వీళ్ళు రాజ్యం వెళ్తున్నారు. కాబట్టి సంపద సృష్టించింది పేదలు. కాబట్టి ఆ పేదలకు అధికారం ఉండాలి.
అవును sir.
ఆ పేదలకు అధికారం రావాలంటే కమ్యూనిస్ట్ పార్టీలు, అందులో CPM పార్టీ దీన్ని సరైన దిశలో పోరాటం చేస్తుంది. దీని ఎత్తుగడ, దీని ఆలోచన, దీని లైన్ కరెక్ట్ అని అనిపించి CPM పార్టీలో చేరారు.
Okay, thank you sir. అది ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేటప్పుడు, పెద్ద ఎలక్షన్స్ వచ్చేటప్పుడు మీరు మీ CPM పార్టీ తరపున అందరు కూడాను మీరు ఏ పార్టీకైనా మీరు మద్దతు కట్టే ఇలాంటివి ఇస్తారా మీరు?
సందర్భాన్ని బట్టి ఉంటుంది మద్దతు అనేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికారంలో ఉన్న పార్టీలు వాళ్ళ వైఖరులు ఏ రకంగా ఉన్నాయి, ప్రతిపక్షాలు ఏ రకంగా ఉన్నాయి, ఇవన్నీ పరిస్థితులు చూసుకొని ఆ సందర్భం బట్టి ఆల్ ఇండియా కమిటీ కానీ రాష్ట్ర కమిటీ కానీ నిర్ణయం చేస్తాయి. ఇక్కడ జిల్లాలో మా నిర్ణయాల మీద ఆధారపడి ఉండవు. కాబట్టి ఇప్పుడు మన ఎన్నికల్లో మనం చూసినప్పుడు ఏ పార్టీకి సంబంధం లేకుండా వెళ్తాం. ఒక్కో సందర్భంలో కలిసి వచ్చిన పార్టీతో కలుపుకెళ్తాం. ముఖ్యంగా బూర్జువా పార్టీల కంటే కమ్యూనిస్ట్ పార్టీలో సిపిఐఎం, ఎంఎల్ గ్రూప్ చాలా పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ అభ్యుదయ పార్టీలన్నీ అవి ఏముంటే వాటిని కలుపుకొని వెళ్తాం. ఆ తర్వాత బుర్జువా పార్టీ సందర్భంలో ఉంటే ఉంటే లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలను కలిసి మాత్రం అందరం ఐక్యంగా వెళ్తాం. అనేక పార్టీలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి. మా సిపిఎం, సిపిఐ ఇంకో పార్టీ ఉంది, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉంది, సిపిఐఎంఎల్ లిబరేషన్ ఉంది, ఇలా చాలా పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీలు చిన్నదైన పెద్దదని ఎర్రజెండా పార్టీలు అని ఒకటవుతాయి. అందరం కలిసి పోరాటం వెళ్తాం. ఈ బూర్జువా భూస్వామి పార్టీలకు వ్యతిరేకంగా మేము పోరాడతాం. ఐక్యత అంటే ఆ కమ్యూనిస్టుల మధ్యన ఐక్యతకి మేము కృషి చేస్తాం.
ఓకే సార్. అయితే ఇప్పుడు ఈ తక్కువ కులం వాళ్ళు ఉంటారు, ఎస్సీ ఎస్టీలు కాకుండా వేరే కులం వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి మీరు ఏదైనా ఎలా మీరు ఆదర్శంగా ఉంటారు మీరు?
వేళ భారతదేశంలో కుల రాజకీయాలు పెరిగాయి. వీళ్ళ కులమే రాజ్యం వెళ్తుంది.
అవును సార్.
కానీ కమ్యూనిస్టులు, CPM పార్టీ ఈ కులము మతము దీనికి వ్యతిరేకం. కులం ఉండొచ్చు, మతం ఉండొచ్చు. కులం ఉంటే కులం ఉన్మాదం ఉండకూడదు, మతం ఉంటే మతం ఉన్మాదం ఉండకూడదు.
అవును అవును
కాబట్టి పుట్టుకతో ఎవడే కులం పుడతారో తెలియదు.
అవును.
అందుకని ఈవేళ కులానికి, మతానికి, ప్రాంతానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఏదైతే మీరు అనుకున్న బీసీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, వీళ్ళందరూ వెనకబడి వర్గాలు. ఈ వెనకబడిన వర్గాల కోసం వేల పేపర్లు, ప్రకటనలు, టీవీలో వార్తలు తప్ప ఈ బాల వర్గాలు పేదల తరఫున పనిచేసే పరిస్థితి లేదు, గిరిజనుల తరఫున పనిచేసే పరిస్థితి లేదు, ఎస్సీ తరఫున పనిచేసే పరిస్థితి లేదు. వీళ్ళ బీజేపీ అధికారంలో ఉందంటే పూర్తిగా అగ్రకులాల పార్టీ, పేదలకు వ్యతిరేకమైన పార్టీ. ఈరోజు భారతదేశంలో 11 ఏళ్ళైంది, సర్వనాశనం చేసింది బీజేపీ. అందుకని ఈ ఉద్యోగ పార్టీలు అన్ని కూడా ఒక విధంగా ఎట్టున్నా వాళ్ళే చట్టపట్టాలు వేసుకుని ఎవరు అధికారంలో ఉన్నా. ఈరోజు వైసీపీ లేదు, గతంలో వైసీపీ ఉండేది, ఇప్పుడు టీడీపీ ఉంది, తర్వాత కాంగ్రెస్ వస్తుంది. ఎవరు వచ్చినా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు తప్ప పేదల కోసం అనుకున్నారు. పేదల తరఫున, కష్టజీవుల తరఫున పోరాడింది CPM పార్టీ, కమ్యూనిస్టులే. అందుకని కష్టజీవుల తరఫున, పేదల తరఫున, బలహీన వర్గాల తరఫున కులం మొత్తం కాకుండా ఎక్కడ పేదవాడు ఉంటే, ఎక్కడ కష్టం ఉంటే, ఎక్కడ అన్యాయం చేస్తే అక్కడ CPM పార్టీ ఉంటుంది. CPM పార్టీ కార్యకర్తలు ఉంటారు. ప్రజా సంఘాలు సిఐటి కానీ, వ్యవసాయ కార్మిక సంఘం కానీ, రైతు సంఘం కానీ, రకరకాల సంఘాలు కూడా ఉన్నాయి. ఆ సంఘాల ద్వారాగా, పార్టీ ద్వారాగా ఈ కష్టజీవులకి, పేదలకి ఇబ్బందులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము అక్కడ ప్రత్యక్షం అవుతాం, వాళ్ళకి అండగా నిలబడతాం. ఇటువంటి అవినీతి అక్రమాలు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ బాధితులు ఎవరు ఉన్నారో వాళ్ళతో పోరాడి అన్యాయానికి, దుర్మార్గాలకి, అవినీతికి వ్యతిరేకంగా మేము వాళ్ళు కూడా పోరాడతాం.
ఓకే సార్. ఎక్కువగా మారుమూల గ్రామాల్లోనే, కొండ ప్రాంతాల్లోనే డీ పట్టాలు ఉంటాయి. మరి కొంతమంది సాగు చేసుకుని కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర బాగా పలుకుబడిన వ్యక్తులు కబ్జాలు ఎక్కువగా చేస్తుంటారు. అలాంటప్పుడు మీరు సపోర్ట్ చేస్తారా చేయరా?
సపోర్ట్ చేయడమే కాదు, ఎక్కడ సమస్య వస్తే పైకి లాగుతున్నాం మేమే. ఎక్కడ ఉంటే వాళ్ళు భయపడుతున్నారు, ముందుకెళ్తే ఏమవుతుందో, భూస్వాములు కదా, డబ్బులు కదా అని వాళ్ళు భయపడుతున్నారు.
అవును.
వాళ్ళకి ధైర్యం ఇచ్చి వీళ్ళు ఎస్కోట మండలంలో కానీ, లేదా మెంటాడ మండలం కానీ, లేదా సాలూరు ఆ ప్రాంతాల్లో కానీ, ఈ జిల్లాలో అనేక గిరిజన ప్రాంతాల్లో కానీ ఎక్కడికక్కడ మీరున్నట్టు పోటీ పట్టాలు ఇవన్నీ కూడా వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు పట్టాలు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు భూములు దోసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మెంటాడ మండలంలో చాలా మంది పెత్తందారులు అలా చేస్తారు, అవి దాని మీద కూడా పోరాటం జరుగుతుంది. కాబట్టి అక్కడ కానీ ఇప్పుడు ఎస్కోట నిన్న మనం చూస్తే అక్కడ సో ఇది వెంకటరమణపేట, వడవల్లిపూడి, అక్కడ గిరిజనులకు ఎప్పుడు 99లో పట్టాలు ఇచ్చారు. ఈ రోజు ల్యాండ్ వచ్చారు గిరిజనులు నోరు లేని వాళ్ళు. కాబట్టి వాళ్ళు కూడగట్టి మన 2 రోజులు ధర్నా చేసి ఇస్తామని చెప్పారు. ఆ రకంగా గిరిజనులు కానీ, ఎస్సీలు కానీ, పేదలు కానీ ఎక్కడ అన్యాయం జరిగితే వాళ్ళతో నిలబడి వాళ్ళకి న్యాయం జరగాలని రాజ్యాంగం చెప్తుంది. ముందు ఈనాడు భూములు మిగులు భూములు ఏమైనా ఉంటే ముందు ఎస్టీలకి, ఎస్సీలకి, బీసీలకి వాళ్ళకి వాళ్ళ భూముల నుంచి భరోసా కల్పించాలి, పరిభద్రత కల్పించాలి, ఉపాధి ఇవ్వాలి రాజ్యాంగంలో అంబేద్కర్ చెప్పాడు. మరి అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగం ఎక్కడ అమలు కావడం లేదు.
అవును సార్. అవును సార్.
పేరుకి అంబేద్కర్ దండేస్తుంది తప్ప ఈ చట్టాలు ఏవి అమలు కావడం లేదు.
అవును.
హరిజనులు, గిరిజనులు, ఈ బడుగు బలహీన వర్గాలు తీవ్రంగా కష్టపడుతున్నారు, అన్యాయానికి గురవుతున్నారు. దానికి వ్యతిరేకంగా వాళ్ళ న్యాయం నుంచి మేము పోరాడుతున్నాం.
Okay sir. మారుమూల గ్రామాల్లో, కొండ ప్రాంతాల్లోనూ ఎక్కువగా గిరిజనులకే ఎక్కువగా అన్యాయం జరుగుతుంది. అయితే మారుమూల గ్రామంలోనే ఇప్పుడు ఈ కాలంలో కూడా కొన్ని కొన్ని గ్రామాల్లోనే రోడ్లు లేవు, త్రాగునీరు కూడా లేదు, అలాగే మౌలిక సదుపాయాలు కూడా లేవు. నేను చాలా గ్రామాలు చూసినా దత్తరాజ మండలంలోనే పక్కన ఎస్టీ కొత్తవలస ఉంది. అక్కడ వాళ్ళకి తాగడానికి త్రాగునీరు లేదు, కరెంట్ లేదు. అలాంటి వాళ్ళ కోసం ఎప్పుడైనా సరే మీరు అటుపక్క వెళ్ళారా మీరు?
దత్తరాజగిరి మండలంలో మా కార్యకర్తలు అందరూ ఉన్నారు. అక్కడ మా దృష్టికి వచ్చిన దానికి గతం నుండి ఇప్పుడు పోరాడుతాం, ఇప్పుడు పోరాడుతున్నాం.
అవును. అవును.
ఇదన్నీ ఎస్కోట్ అని చెప్పాను కదా, ఎస్కోట్లో పుణ్యగిరి కొండ మీద నుండి కిందకి వచ్చే దారి లేదు.
అవును. అవును.
వాళ్ళు అక్కడ 30-40 కుటుంబాలు ఉన్నాయి మీదని దారి రహదారి లేదు.
అవును. అవును.
ఎప్పుడైనా ఎక్కువ మనం పేపర్లు మనం చూస్తుంటాం, మీరు చూసారు లేదో తెలియట్లే, డోలీ మాత్రం హాస్పిటల్ తీసుకువెళ్తే డోలీ కట్టుకుని తీసుకురాలి తప్ప ఈ రోజుకి ఎస్కాట్కి కొంతవరకు దూరంలో ఉండాలి, ఒక 5-6 కిలోమీటర్ దూరం.
అవును. అవును.
కానీ ఆ మాత్రం రోడ్డు వేయడానికి వేరే అవకాశం లేదు.
అవును. అవును.
అలాగే చాలా ప్రాంతాల్లో గిరిజనులు కొండల మీద నుంచి రహదారులు లేవు, ఉన్న రహదారులు కూడా బాగలేవు, అలాగే రోడ్లు కూడా గుంతలమయం.
అవును సార్.
కాబట్టి గిరిజనులకే కాదు, మామూలు సాధారణ ప్రజలు కూడా కొన్ని రోడ్లు మనం వెళ్ళలేము.
అవును సార్.
దానికి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి, మనం చూస్తాం.
అవును సార్. మీరు ఎంతవరకు చదువుకున్నారు సార్ మీరు?
నేను డిగ్రీ చదువుకున్నాను, బిఏ.
Okay sir. మీ సొంత గ్రామం?
మా సొంత గ్రామం నేను వచ్చింది ఇక్కడ, కానీ మాది శ్రీకాకుళం యాక్చువల్గా. నేను 84లోనే, 84 కాదు 82లోనే స్టీల్ ప్లాంట్ ఉద్యోగం చేశాను. 90లో ఉద్యోగం వదిలేశాను. వదిలేసి ఉద్యోగం వైపు వచ్చాను.
మీ CPM పార్టీలో ఇప్పుడు మీరు జిల్లా కార్యదర్శి అని అంటున్నారు. ఎంతమంది మొత్తం మీద మీ కమిటీ వాళ్ళంతా?
మా కమిటీ ఇక్కడ మాకు కొంచెం సభ్యత్వం బట్టి ఉంటుంది. మా జిల్లా కమిటీ 14 మందితో ఉంటుంది. జిల్లా కమిటీ ఒక 5గురితో సెక్రటరీ అంటాము. అలా
Okay, thank you sir. నా పేరు కృష్ణ. మా T9 ఛానల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మా T9 ఛానల్కి సంప్రదిస్తారని మరి మరి కోరుకుంటున్నాం. మీకు పూర్తి స్థాయిలోనే మా T9 channel తోడై ఉంటుందండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరేనే సూర్యనారాయణ గారు CPM party జిల్లా కార్యదర్శి, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మేము ఆ సమస్యలు ఎక్కడుంటే ఆ సమస్యలు మేము క్లియర్ చేస్తామని అంటున్నారు. ఎంత దూరమైనా సరే, ఎవరికైనా సరే, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల్ని మేము పరిష్కారం చేస్తామని అంటున్నారు సూర్యనారాయణ గారు. ఓకే, thank you sir. నా పేరు కృష్ణ, నేను T9 correspondent.
Okay, వచ్చి ఇంటర్వ్యూ చేసినందుకు మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Okay, thank you.